రే గురు.
నమస్తే గురు, ఏం సంగతి?
గురు, డ్రాయలు తీసుకున్నా గురు. అబ్బా, ఎంత హాయిగా ఉందంటే అసలు అంత హాయిగా ఉంది. వా, చల్లగా గాలి ఆడుతుందయ్యా.
యాడ తీసుకున్నావురా డ్రాయర్లు?
అదే అక్కడ. అప్పుడు మనం వెళ్తాం చూడు, ఆడ తీసుకున్నాం.
ఆహా.
నువ్వు కూడా ఆడ ఇప్పిస్తా, అబ్బల్లే ఉంటది. ఇలా అంటే చాలు, చల్లగా గాలి వస్తుందబ్బా.
తెలుసు మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా. అంత గుద్ద బలుపు.
ఏంది నా కొడుకులు నా గురించి చెప్పుకుంటున్నారు? ఆ?
అరే, ఇందాక డ్రాయర్ గురించి మాట్లాడేటప్పుడు నీ పక్కన ఒకడు ఉన్నాడు చూడు, వాడు ఎంత కోపంగా చూస్తున్నాడు.
వాడికి డ్రాయర్ అలవాటు లేదురా, అందుకే కోపంగా చూస్తున్నాడు. నువ్వు పోయి పోయి వాడి ముందే డైలాగ్ చెప్పావు.
ఏంద్రా నువ్వు మొన్న వాగింది? మొన్న నువ్వు డైలాగ్ గురించి వాగుతావా? ఏరా, నేను డ్రాయర్ వేసుకుంది నీకు తెలుసుగా. వాడు అంటే అంటే నువ్వు అంటావురా? ఆ? 50 రూపాయలు డ్రాయర్ వేసుకునే వాడు ఉన్నాడు, 100 రూపాయలు డ్రాయర్ వేసుకునే వాడు ఉన్నాడు, చివరికి 1000 రూపాయలు డ్రాయర్ వేసుకునే వాడు కూడా ఉన్నాడు. నేను డ్రాయర్ వేసుకోనురా. నేను డ్రాయర్ వేసుకోకపోవడం మీకు ఇబ్బంది అయితే చావండ్రా.
ఓ డ్రాయర్ వేసుకుని వీరులారా, లైక్ చేయండి,
షేర్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.